ఫేస్ ఇది కూడా రాజు ఒకసారి జరగ.
పట్టుకో, ఇది పట్టుకో,
రాజు భాయ్
పట్టుకో, ఇది పట్టుకో,
ఒకసారి
మన ఆడియో
పావని పక్క పెట్టింది, పక్క
తల్లి. ఈ మనం వండుకుంటాం, అమ్ముతామా? అంతే కదా, మళ్ళీ అమ్మరు కదా. ఓకే అమ్మ, ఇవి నీ బియ్యం. అయ్యో పన్నెండు కిలోలు ఇగో తల్లి. బ్యాగ్ పట్టుకో, బ్యాగ్ పట్టుకో, బ్యాగ్ పట్టుకో. ఏం చేయాలని ఆలోచించి ఆలోచన చేసి మన రాష్ట్రంలో ఇప్పుడు సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తుంది. ఏ రకంగానైతే రెండు రూపాయల కిలో బియ్యం పథకం ద్వారా ఎన్టీ రామారావు పేరును గుర్తుపెట్టుకున్నామో, సన్న బియ్యం అనగానే మనకి ఎవరు గుర్తుకు రావాలి? రేవంత్ రెడ్డి గారు గుర్తుకు రావాలి. రేవంత్ రెడ్డి గారిని కూడా అదే రకంగా మనందరం గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. వాళ్ళు ఇవ్వబోతున్నారు. అవి ఒక పది లక్షలు ఇచ్చే అవకాశం ఉన్నది. మొత్తంగా కోటి తెల్ల రేషన్ కార్డులు కాబోతున్నాయి. ఈ కోటి తెల్ల రేషన్ కార్డుల ద్వారా ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా తెలంగాణ ప్రభుత్వం మన ప్రియతమ నాయకులు శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా సన్న బియ్యం ఉచిత పంపిణీ కార్యక్రమాన్ని మనం చేపట్టాం. పోయిన ఉగాది రోజున ముప్పయో తారీఖు రోజున ముప్పై మార్చి నాడు సన్న బియ్యం ఉచిత పంపిణీ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా civil supplies minister Uttam Kumar Reddy గారు నల్గొండ జిల్లా హుజూర్ నగర్లో లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. ఫెయిర్ ప్రైస్ షాప్స్లలో ఒకటి ఏప్రిల్ నుంచి పంపిణీ కార్యక్రమం ప్రారంభించారు. ధర్మసాగర్ మండలంలో నారాయణగిరి, ముప్పారము, ధర్మసాగర్ ఈ మూడు గ్రామాలలో ఫెయిర్ ప్రైస్ షాప్ ద్వారా సన్న బియ్యంని పంపిణీ చేసుకుంటున్నాం. మనందరికీ కూడా బాగా గుర్తుండి ఉంటుంది. అప్పటి వరకు చాలా మంది ఇళ్లలో తెల్లన్నం ఉండేది కాదు, గట్క మాత్రమే తినేది. నేను దాదాపుగా యాభై ఏళ్ళ కిందటి ముచ్చట చెప్తాను, యాభై కాదు నలభై ఏళ్ళ కిందటి ముచ్చట చెప్తాను. చాలా మంది నలభై ఏళ్ళ కింద ఇళ్లలో జొన్న అన్నం తినేది, మొక్కజొన్న అన్నం తినేది. కానీ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు రూపాయల కిలో బియ్యం పథకం ప్రవేశపెడితే అప్పటి నుంచి మనము వరన్నం తినడం నేర్చుకున్నాం. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెద్దవాళ్ళు పేదవాళ్ళు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా సన్న బియ్యం ఇవ్వాలి, సన్న బియ్యాన్ని వాళ్ళు వండుకొని తినాలనే ఒక గొప్ప ఆలోచన చేసి దేశంలోనే మొదటిసారిగా మన రాష్ట్రంలో సన్న బియ్యం పంపిణీ చేస్తున్నాం. షాప్కి వచ్చేది, ఆ బియ్యం తీసుకునేది, ఆ బియ్యం వండుకోవడానికి వీలుగా ఉండేది కాదు. ముక్క ముక్క వాసన ఉండేది, కొంచెం అక్కడక్కడ పురుగు కూడా ఉండేది. అన్నం వండుకుంటే ముద్ద ముద్ద అయ్యేది. ఏ ఈ బియ్యాన్ని మనం వండుకోలేము, తినలేమని చెప్పి ఈడ తీసుకున్నావా, పక్కకు పోయి అమ్ముకున్నావా. తప్పనిసరి పరిస్థితిలో అవి వాటిని కడుక్కోనో అది చేసుకోనో ఇది చేసుకోనో మంచిగా వాటిని చేసుకొని వండుకొని తినేది.